Hi friends, welcome to మన ఒంగోలు గిత్తలు యూట్యూబ్ ఛానల్. మరొక సరికొత్త వీడియోతో మీ ముందుకైతే రావడం జరిగిందండి. ప్రజెంట్ నేను వచ్చేసి YPR bulls షెడ్ దగ్గర అయితే ఉన్నానండి.
Y పురుషోత్తం రెడ్డి గారు, నాదర్గల్ గ్రామం, బాలాపూర్ మండలం, రంగారెడ్డి జిల్లా.
వారి గిత్తల షెడ్ దగ్గర అయితే ఉన్నానండి. ఇక మనకి స్టార్టింగ్ రాగానే బండలు అయితే ఉన్నాయండి, బేటా వేసే బండలు. షెడ్ ఆంబియన్స్ మాత్రం సూపర్ ఉంటుందండి, ప్రశాంతంగా ఉంటుంది. బండల దగ్గరికి అయితే వచ్చాను. స్టార్టింగ్ ఎంట్రీలోనే బండలు అయితే ఉన్నాయి. వాటి మీద బరువులు కూడా అయితే ఉన్నాయి రాసి. 14 క్వింటాల బండ ఇది, 16 క్వింటాల బండ ఇది. ఇది వచ్చేసి 18 క్వింటాల బండ. ఇది వచ్చేసి 21 క్వింటాల బండ అండి. ఇవన్నీ బేటాలు వేయడానికి అయితే ఉపయోగిస్తారు అనుకుంటాను. ఇక్కడైతే ముందులో చిన్న బండలు రెండు ఉన్నాయి, 8 క్వింటాలది, ఇంకోటి వచ్చేసి
12 క్వింటాలు.
మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ముందు ముందు మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ అయితే రాబోతున్నాయి. ఇప్పుడు మనమైతే బేటా కోర్టు దగ్గరికి అయితే వెళ్దాము. సైడ్ నుంచి చూడండి, మొత్తం వచ్చేసి ఫామ్ హౌస్ అండి. అంబియన్స్ అయితే చాలా బాగుంది, చాలా ప్రశాంతంగా ఉంటుంది. మీకైతే ఇప్పుడు బేటా వేసే కోర్టు అయితే చూపిస్తాను. బేటా కోర్టు దగ్గరికి అయితే వెళ్తున్నానండి. ఒక చిన్న అప్డేట్ అయింది, అప్డేట్ కూడా చెప్తాను ఈ వీడియోలోనే. వీడియో మాత్రం ఫుల్గా చూడండి, ఎక్కడా స్కిప్ చేయొద్దు. ఇదిగోండి మొత్తం YPR estates. ఇదేనండి బేటా వేసే కోర్టు. ఇక్కడ ఒక బండ ఉంది, చిన్న బండ. కోర్టు అయితే ఇదేనండి.
ఇదేనండి కోర్టు, 300 అడుగుల కోర్టు. ఇంకా పెచ్చే ఉంటుంది. బేటా ఎన్ని అడుగులకి వేస్తారనేది ఐడియా లేదు, నేనైతే అడగలేదు. వాతావరణం అయితే చాలా ప్రశాంతంగా ఉందండి. ఇప్పుడు గిత్తలు కట్టేసే దగ్గరికి అయితే వెళ్దాము. చాలా చల్లగా అయితే ఉంటుంది. ఫ్రెండ్స్, లోపలికి అయితే వచ్చానండి. ప్రజెంట్ అయితే ఒక గిత్త అయితే ఉందండి సార్ దగ్గర. YPR Bulls ఎప్పుడు వస్తాయి, ఎప్పుడు వస్తాయి, ఎప్పుడు కంబ్యాక్ ఇస్తాయి అని చాలామంది ఆడియన్స్ అయితే అడుగుతున్నారు, అభిమానులు. వాళ్ళందరికీ చెప్పేది ఏంటంటే జూన్ తర్వాత మళ్ళీ YPR Bulls comeback అయితే ఇస్తాయండి. గట్టి పోటీని అయితే ఇవ్వబోతున్నాయి. ప్రజెంట్ వచ్చేసి సార్ దగ్గర ఇది ఒక్క గిత్తే ఉందండి. ఇది ఒక్క గిత్తే ఉంది సార్ దగ్గర ప్రజెంట్. సార్ అయితే 2026 జూన్ తర్వాత కంబ్యాక్ అయితే ఇస్తారండి, అది కూడా సీనియర్ విభాగంలో. మళ్ళీ గిత్తలు వచ్చిన తర్వాత మళ్ళీ షెడ్ వీడియో అయితే అప్డేట్ అయితే ఇస్తానండి నేను. ఓకే ఫ్రెండ్స్, ఇది ఇవాళ వీడియో. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. Okay friends, see you in the next video. జై హింద్.